ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల ఇరవై తొమ్మిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. అవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. వ్యాఖ్యానాంశం: మన కేడెము మన బహుమానము. వ్యాఖ్యానాంశం: మన కేడెము మన బహుమానము. వ్యాఖ్యానం: ముఖ్యంగా ఆత్మను పరీక్షించే సమయాల్లో ఈ సంగతి ఆలోచించటం ఎంత ఆదరణిస్తుంది. సర్వలోకనాథుడు సమస్తాన్ని సృష్టించిన దేవుడే తన కేడెమని అబ్రహాముతో చెప్పుచున్నాడు. దేవుడే అబ్రహామునకు కేడెముగా ఉండటం వలన ఏదీ అబ్రహామును ఇబ్బంది పెట్టలేదు. అతని భవిష్యత్తును గురించిన చింతగాని, శత్రువుల తంత్రాలు గాని ఏవీ అతనిని తాకలేదు. క్రైస్తవులమైన మనతో కూడా అబ్రహాముతో పలికిన దేవుడే మన కొరకు ఇలా రాయించాడు. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అని రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో చదువుతాం. శతాబ్దాల క్రితం అబ్రహామునకు జరిగినట్టే నేటి క్రైస్తవులమైన మనకు కూడా జరగవచ్చు. ప్రభువే మనకు కేడము, మన గొప్ప బహుమానము. మన ప్రభువు తన పిల్లల ఎడల చూపే నిరంతరమైన కాపుదల, సంరక్షణ, మనం విశ్వసించిన రోజు నుండి మనకు లభించిన అన్ని ఆశీర్వాదాల గురించి మనం తలంచినప్పుడు చీకటి పరీక్షలలో కూడా మన హృదయం సంతోషిస్తుంది. క్రైస్తవులమైన మనము మన ప్రభువును కేడముగాను అత్యంత శ్రేష్టమైన బహుమానముగాను కలిగి ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనకు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనంలో రాయబడినట్లు అద్భుతమైన ఐశ్వర్యము కలుగుచున్నది. ఏమనగా, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా దేవుని ఉగ్రత నుండి తప్పింపబడి దేవునితో సమాధానం కలిగి ఉన్నాము. ఆయన కుటుంబములోనికి చేర్చబడి ఉన్నాము. మన ప్రభు అయిన యేసు పరిపూర్ణమైన నరుడుగా ఇప్పుడు మహిమలో ఉండి మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఈ అరణ్య మార్గములో మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. మన ప్రభు అయిన యేసు వచ్చి మనలను ఆయనతో తీసుకుపోతాడనే మహిమా నిరీక్షణ యొక్క నిశ్చయత మనకున్నది. నిజంగా మన ప్రభు అయిన యేసు మన కేడమును, మనకు గొప్ప బహుమానమై ఉన్నాడు. సహోదరుడు స్టీవెన్ ఫాక్నర్ శుభములతో వందనాలు.